సార్, నా బ్యాగ్ మర్చిపోయాను సార్. ఊర్వశి సార్, మన ఊర్వశి సార్. అర్థమైంది సార్, వెళ్ళొస్తా సార్.
నమస్తే అన్న. ఏంటన్నా?
నీతో పని వచ్చిందిరా.
చెప్పన్నా.
ఆ సినీ స్టార్ ఊర్వశి ఎవరో నీకు తెలుసా?
ఆ అమ్మ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఆ అమ్మాయితో నీకు
ఆ అమ్మాయి ఏం తీసుకుంటుంది?
2 పుల్కాలు, గ్లాస్ పళ్ళరసం. డైటింగ్.
జోకా? ఆ అమ్మాయి రేట్ ఎంత?
ఏంటి రేటా? ఆ అమ్మాయి నిప్పన్నా.
అయితే మనమే ఆర్పిద్దాం.
Yes, coming. Raju, ready అవుతున్న 10 minutes ఆగిరా. Excuse me.
Yes.
Who is he?
ఆ విషయం నేను అడగాలి.
I'm sorry, అతను ఎవరో నాకు తెలీదు.
తెలియకుండానే ఇలా మీరిద్దరూ ఒకే గదిలో, ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు.
Sorry, you're mistaken. నేను అలాంటి దాన్ని కాదు.
రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు అందరూ చెప్పే కబుర్లు ఇవే. ఈ విషయం మీరు కోర్టులో ప్రూవ్ చేసుకోండి. ముందెళ్ళి బట్టలు మార్చుకోండి, స్టేషన్కి వెళ్దాం. Please go.
What the hell is going on?
Rai.
Hello manager.
May come in? Good evening sir, నా పేరు నవీన్, ఈ హోటల్ మేనేజర్ సార్. మేడం మా హోటల్కి రెగ్యులర్ కస్టమర్ అండి. ఆవిడ మాకు చాలా ఇంపార్టెంట్ గెస్ట్ కూడా. ఆవిడ అలాంటి ఆవిడ కాదు సార్.
ఏంటి, వాళ్ళతో పాటు హోటల్ని కూడా బుక్ చేయమంటావా?
Oh God.
Sir, if you don't mind ఒక్క నిమిషం.
ఏంటి?
మేడం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే లాబీలో గణపతి అని ఆయన ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి. మీరు అంటే ఆయన పిలుస్తాను.
Please do it immediately.
Hello, reception.
Circle inspector S Phanindra. Good. డ్యూటీలో ఆ మాత్రం స్ట్రిక్ట్గా ఉండాలి.
మాకు తెలుసు.
ఎన్నాళ్ళైంది డ్యూటీలో జాయిన్ అయ్యి?
అవసరమా?
నేను చెప్పనా? 5 ఏళ్ళైంది. అసలు రాజమండ్రి, మీ ఫాదర్ స్కూల్లో తెలుగు పంతులు, స్పోర్ట్స్ కోట, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒకడు 4th class, ఇంకోటి 3rd class.
ఇవన్నీ మీకెలా తెలుసు?
నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. నీ నెక్స్ట్ ట్రాన్స్ఫర్ నల్లమల అడవులు, హోమ్ మినిస్టర్ గారు.
హలో
అన్నా నమస్తే అన్నా, నేను గణపతిని.
చెప్పుకని, ఏంటి విషయం?
ఏం లేదన్నా, చిన్న ట్రాన్స్ఫర్ విషయం మాట్లాడాలి.
సరే, ఈవినింగ్ ఇంట్లోనే ఉంటాను.
ఏంటి ఇంటికి వచ్చానా?
ఓకే.
అలాగే అన్నా.
సరే, ఈవినింగ్ కలుద్దాం.
ఓకే అన్నా, కంగ్రాట్స్ అయ్యా. కన్ఫర్మ్, నీ ట్రాన్స్ఫర్ కన్ఫర్మ్. రేపు పొద్దున్న నుంచి నీ డ్యూటీ నల్లమల అడవులే.
అదేంటి సార్?
రే నువ్వేంటి ఇక్కడ? వెళ్ళా.
లేకపోతే ఏంటయ్యా, అసలు ఆవిడ ఎవరు అనుకున్నావు? పెద్ద హీరోయిన్, సినిమాకి 1,25,00,000 తీసుకునే హీరోయిన్. అలాంటి హీరోయిన్ పట్టుకుని నువ్వు అరెస్ట్ చేస్తే బయట 14 న్యూస్ ఛానల్స్, 10 entertainment ఛానల్స్ వీళ్ళందరూ కలిసి, మేడం మీరు వ్యభిచారం కేసులో అరెస్ట్ అయ్యారంట కదా, అవును మీరు ఇలా బుక్ అవడం ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు కూడా అరెస్ట్ అయ్యారా అని. ఇంతకీ మీరు ఎంత చార్జ్ చేస్తారు మేడం? మీరు సినిమా ఒప్పుకునేటప్పుడు ఓన్లీ యాక్టింగ్ కోసం ఒప్పుకుంటారా, లేకపోతే దాని మీద ప్యాకేజ్ కూడా ఒప్పుకుంటారా? ఇలాంటి రకరకాల క్వశ్చన్స్తో ఆవిడని ఇబ్బంది పెడుతుంటే ఆవిడ పాపం తల దాచుకుంటూ ఇలా ఇలా అంటూ జీపెక్తే, మన దేశంలో ఎన్ని సమస్యలున్నా ఇంకే పని లేనట్టు మొత్తం ఛానల్స్ అన్ని బ్రేకింగ్ న్యూస్, ఊర్వశి అరెస్ట్, వ్యభిచారం కేసులో ఊర్వశి అరెస్ట్, ఇలాంటివన్నీ తట్టుకుని ఆవిడకి అసలు అవసరం అంటావా? ఈ ప్రపంచంలో ఇంకే కేసులు లేవా? ఇది ఒకటే ఉందా? ఇదిగో ఫైనల్గా ఈ 1,00,000 తీసుకుని వెళ్తావా, లేకపోతే ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతిలో పెట్టమంటావా? నువ్వు డిసైడ్ చేసుకో. తీసుకో.
Sorry madam.
చాలా చాలా thanks అండి.
దానిదేముంది మేడం, నేను మీకు హెల్ప్ అయ్యాను, మీరు నాకు హెల్ప్ అవరా చెప్పండి? వెళ్ళొస్తాం మేడం. Congrats sir.
రావయా గణపతి, రా రా రా, ఫైల్తో సహా వచ్చేసావే. Very good, my heartly congrats అయ్యా. అవును, మేం చేయలేని పని ఇంత స్పీడ్గా ఎలా చేసుకొచ్చావయ్యా?
వీక్నెస్ తెలిస్తే వీక్ చేయడం ఎంతసేపు సార్. ఆయన ఫేవరెట్ హీరోయిన్ ఊర్వశితో డిన్నర్ మీటింగ్ ఏర్పాటు చేశా. అది బ్రేక్ఫాస్ట్ వరకు కంటిన్యూ అయింది.
అబ్బో,
లంచ్ టైం ఫైల్ మన చేతిలో వచ్చి పడింది.
Very good very good. నువ్వు మామూలుడు కదయ్యా. సరే, దీంతో అయిపోయింది అనుకునేవు, ముందు ముందు మన ఇద్దరం బోల్డ్ వెంచర్లు చేయాలి.
తప్పకుండా సార్, కానీ సరదాగా అప్పుడప్పుడైనా మీ స్ట్రక్చర్స్ కొంచెం స్ట్రాంగ్గా కట్టించండి సార్.
మంచి దెబ్బ కొట్టావయ్యా.
మరి నా కమిషన్?
ఈ ఫైల్ మీద సంతకం అయ్యేసరికి నీ బ్రోకరేజ్ ఇంట్లో మీ ఆవిడ దగ్గర ఉంది.
మీరు చాలా ఫాస్ట్ సార్.
నీకన్నానా?
హుస్సేన్ సాగర్లో ఇల్లు కట్టాలన్నా, చార్మినార్ మీ పేరు మీద రాయించుకోవాలన్నా, ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు ఆయనతో.
ఏంది మరి ఆయన అలా కనిపించట్లేదే?
ఆ రాసి ఉంటుంది. అసలు మీరు ఇక్కడికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆయన, అందుకే మేము చేసి పెడతామన్నాం.
అమ్మ
ఏం లేదు, డైరెక్ట్ అన్నారు. 5 నిమిషాల్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు.
నిజంగా నువ్వు ఈ పని చేసి పెడితే నువ్వు అడిగిన కమిషన్ ఇస్తాం.
20%.
అవ్వా, అప్పుడు 10% అన్నారు కదండి.
అప్పుడు 10, ఇప్పుడు 20. మీకు ఓకే అయితే కనుక సాయంత్రం 7:30కి అవర్ స్పైస్ రెస్టారెంట్కి రండి. ఇది పెద్ద బుక్స్తో పని, మా బాస్ డీల్ చేస్తాడు. ఓకే? ఏమన్నా సుబ్బారావు గారు పొట్లాలు అందినయా?
సార్కు విషయం చెప్పారా?
మీ డీటెయిల్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మీ రేట్ ఎంత?
3 అనుకుంటున్నాం.
1 2 3. పంచదార సరిపోలేదు.
4 చేసుకో.
4.
మరీ ఎక్కువైతే షుగర్ వస్తుందేమో సార్.
మీ పని జరగకపోతే మీకు బీపీ వస్తుంది.
అట్లా కాదు కానీ ఈయన సంతకం పెట్టినా మళ్ళీ లోకల్ ఎమ్మెల్యేని కౌన్సిలర్ని ఇట్లా చూసుకోవాలి. నీకు తెలియంది ఏముంది? 5 కోట్లు చేసుకో, ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడద్దు.
ఆయన కాఫీ తాగాడు.
ఇజ్జుండి కదా మేము వచ్చింది.
అంటే మీ పని అయిపోయింది.
<laughs> Thank you.
మరి క్యాష్ తెచ్చారా?
ఇదిగో ఫైల్.
సార్, అమౌంట్ మొత్తం మనకు వచ్చినట్టే. రేపు ఇంటికి పంపించమంటారా?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పక్కన మా తమ్ముడు ఏదో ల్యాండ్ చూశాడంట, వాడికి పంపించి ఏర్పాటు చేయి.
ఓకే సార్, ఉంటాను సార్. వైజాగ్ పంపించే పూచినా సార్.
ఆయన ఏంటండి ఒక్క సెటిల్మెంట్లో 5 కోట్లు నొక్కేసినోడు ఏదో బెంజ్ కార్లో తిరుగుతాడు అనుకుంటే ఇలా డొక్కు కార్లో తిరుగుతున్నాడు.
మీకెందుకండి, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు.
మీ బాస్ కారులో వెళ్తా బ్యాలెన్స్ పేమెంట్ ఇమ్మని చెప్పారు. ముందా పని చూడండి.
ఇప్పుడే సెక్రటరియట్లో దిగానన్నా.
నేను ఛాంబర్లోనే ఉన్నాను, ఇక్కడికి వచ్చేయ్.
ఏంటన్నా అర్జెంటా?
అర్జెంట్ కాదురా, ఆ సిల్వర్ స్టోన్ కంపెనీ వాడు లేడు, ఆడేదో గ్రేప్ వైన్ గ్రేప్ వైన్ అంటున్నాడు రా. మందేమో భారీ పరిశ్రమ శాఖ, వైన్ వైన్ అని నాంటి పెడతాడేంటి? మంది ఎక్సైజ్ శాఖ కాదు కదా. ఏంటోరా నాకేం అర్థం అవ్వట్లేదు, తొందరగా తగలడు.
ఇప్పుడే వస్తున్నా నాన్న.
ఏంటో చెప్పండి.
Sir, I want to talk to you personally.
ఈడున్నాడనా? ఈయన పర్సనలే, ఏం పర్లేదు చెప్పు.
Sir, I want a grape wine from your ministry about our company.
మళ్ళీ వైన్ వైన్ అని తగులుకుంటాడేంట్రా? మంది సారా మినిస్ట్రీ కాదు, పరిశ్రమల మినిస్ట్రీ అని ఇంకోసారి చెప్పు.
మీరు మాట్లాడుతుంది గాలివార్త గురించా?
అవును.
అవునా? అంటే నీకు తెలుగు వచ్చా?
వచ్చండి.
మరి దాని తాగున్నా బేటా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు చెప్పు.
సార్, ప్రస్తుతం మీ మినిస్ట్రీ మా కంపెనీకి ఇస్తున్న సబ్సిడీని ఎత్తివేస్తున్నట్టు గాలివార్త కావాలి సార్.
సబ్సిడీ ఎత్తేస్తే మీ కంపెనీకి లాస్ కదా.
500 కోట్లు.
Excuse me?
మీరు విన్నది నిజమే, మా వాటా 500 కోట్లు.
500 కోట్ల? అంతెందుకు ఇవ్వాలి?
ఇప్పుడు మీ కంపెనీ షేర్ వాల్యూ 250 రూపాయలు. అందులో మీ వాటా 25% ఉంది. మిగతా 75% డైరెక్టర్స్ దగ్గర అలాగే షేర్ హోల్డర్స్ దగ్గర ఉంది. మీరేం చేయాలన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే ఇప్పుడు ఈ షేర్స్లో కంపల్సరీ మీకు 51% స్టేక్ కావాలి. ఈ రేట్లో ఇంకో 26% షేర్స్ కొనాలంటే మీ దగ్గర కెపాసిటీ లేదు. ఈ 250 రూపాయల షేరు 30 రూపాయలకు పడిపోవాలంటే ఈ గాలివార్త హెల్ప్ అవుతుంది. అందుకే ఈరోజు మీరు ఈ గాలివార్త కోసం మా దగ్గరకు వచ్చారు. దీంతో మీకొచ్చే నికర లాభం 2500 క్రోర్స్. అందులో మా వాటా 500 కోట్లు.
20% కదంటయ్యా, ఇది అన్ని చోట్ల కామనే.
ఓకే సార్, కానీ ఒక చిన్న.
మాకు అర్థమైంది మీరేం కావాలనుకుంటున్నారు. కరెక్ట్గా ఓ నెల రోజుల తర్వాత మీరు షేర్లన్నీ కొనేసరికి మినిస్టర్ గారే స్వయంగా ఇది గాలి వార్తని అనౌన్స్ చేస్తారు. ఓకేనా?
ఓకే.
మరి అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు?
మీరు ఏ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేయమంటే ఆ బ్యాంక్లో చేస్తాను. స్విస్ బ్యాంక్ అంటే స్విస్ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను.
స్విస్ బ్యాంక్ ఇప్పుడు పార్లమెంట్లో పెద్ద హాట్ టాపిక్ అయి కూర్చుంది. అన్నా, బ్రిటిష్ వర్జిన్ ఓకేనా?
నువ్వు ఓకే అంటే నేను ఓకే.
బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్లో ట్రాన్స్ఫర్ చేయగలరా?
డన్.
ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కోసం కావాల్సిన డీటెయిల్స్ అని నేను చెప్తాను. ఓకేనా?
Okay sir.
ఓకేనా?
Thank you sir.
మంచిదయ్యా.
Sir, CM గారు ఫైల్ పంపించారు, మీ సైన్ కావాలి సార్.
ఈ సిల్వర్ స్టోన్ కూడా తెగ నగరాలు చేసేస్తున్నాడు. సబ్సిడీ కట్ చేసేస్తే సరి. గాలివారు తెలిపోయింది.
500 కోట్లన్నా.